సినిమా ఇండస్ట్రీలో మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, హీరోలు అనేవాళ్ళు రియల్ లైఫ్లో కూడా హీరోలుగానే ఉంటారనే భ్రమను ముందు వీడాలి. విలన్లు రియల్ లైఫ్లో కూడా విలన్లుగానే ఉంటారనే ఆ యొక్క అపోహను కూడా వీడాలి. కొన్ని సందర్భాల్లో దేశభక్తుల పాత్రలను పోషించేటటువంటి సోకాళ్ళు పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు మన దేశంలో. వాళ్ళందరూ రియల్ లైఫ్లో చూసుకుంటే పెద్ద పెద్ద స్టార్ హీరోలు వీళ్ళు అండ్ యాక్టర్స్. రియల్ లైఫ్లోకి వచ్చేసరికి దేశ వ్యతిరేక శక్తులకు వంత పాడుతూ ఉంటారు, ట్వీట్లు చేస్తూ ఉంటారు, సనాతన ధర్మం మీద కూడా రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి చాలా చిరాకు అనమాట. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, హీరోలు సినిమాల్లో హీరోలైనంత మాత్రాన రియల్ లైఫ్లో కారయ్యా, కాస్త జాగ్రత్తగా అభిమానులు ఇలాంటి విషయాల్లో మసులుకుంటే మంచిది అని. కన్నడ స్టార్ హీరో దర్శన్ గురించి నేను చెప్పబోతా ఉన్నా. ఆల్రెడీ ఇది వైరల్గా మారినటువంటి సమాచారమే. తనకి ఆల్రెడీ మ్యారేజ్ అయిన ప్రియురాలి మోజులో ఉండి ఒక హత్యకే ఏకంగా పాల్పడ్డాడు. ఆ హత్య కూడా తన అభిమానిని. సో పవిత్ర అనే తన గర్ల్ ఫ్రెండ్ని మెప్పించడం కోసం, ఆ గర్ల్ ఫ్రెండ్ కళ్ళల్లో ఆనందం చూడడం కోసం అభిమానిని దారుణాతి దారుణంగా చంపించాడు లేదా చంపాడు, కిడ్నాప్ చేశాడు అనేవి ఈ దర్శన్ మీద ఉన్న ఆరోపణలు. ప్రస్తుతానికి జైల్లో ఊచలు లెక్కబెడతా ఉన్నాడు. ఏం జరిగింది అనే విషయం మళ్ళీ ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయనకు ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. అక్కడ వాళ్ళందరినీ పక్కన పెట్టేసి పవిత్ర అనే మరో నటితో ఈయన సహజీవనం ఏదో చేస్తూ ఉన్నాడు. నడుమ ఇది జీర్ణించుకోలేనటువంటి ఈయన అభిమాని, ఈ దర్శన్ అభిమాని ఒక వ్యక్తి, ఆయన పేరు రేణుకాస్వామి. అతను జీర్ణించుకోలేక ఈ పవిత్రాన్ని డిస్టర్బ్ చేసేలాగా కొన్ని అసభ్యకరమైన తిట్లతోనో దేంతోనో వార్నింగ్ ఇవ్వడం ఏదో చేశాడంట. వెంటనే పవిత్ర వచ్చి ఈయనకి చెప్పడం, ఈయన ఎవరు ఈ దర్శన్కి చెప్పడం, ఈ దర్శన్ ఏమో తనకున్నటువంటి బ్యాచ్తో ఆ రేణుకాస్వామిని పిలవటం, పిలిచి కిడ్నాప్ చేసి దారుణంగా హింసించి అతని తాలూకా మర్మ అవయవాల మీద కూడా తన్ని అతను ఉసురు తీశారు, అతను చంపేశారు. చంపి ఆ యొక్క బాడీని కూడా కనిపించకుండా చేయడానికి ప్రయత్నించారంట. ఇవన్నీ బయటపడ్డాయి. ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ఆరోపణలు. నిందితుడిగా ఇవన్నీ కూడా ఆయన ఎదుర్కొంటూ ఉన్నాడు. దోషిగా తేలితే మినిమంలో మినిమం ఒక 20 ఏండ్ల జైలు శిక్ష పడవచ్చు. అయితే ప్రాబ్లం ఏంటంటే, తప్పు చేసేవాడు ఒకడు, అతడి వల్ల బాధలు పడుతున్న వాళ్ళు మరొకరు అన్నట్లుగా తయారైంది పరిస్థితి. దర్శన్ భార్య విజయలక్ష్మి అండ్ వారి పిల్లలు ఇప్పుడు ఇబ్బందుల్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. నెట్టింట రకరకాల ట్రోల్స్కి గురవుతూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఈ వార్త. కన్నడ స్టార్ హీరో దర్శన్ భార్య పిల్లలు ఉండగా మరో నటి పవిత్ర గౌడతో సన్నిహితంగా ఉంటున్నాడు. పవిత్రని రేణుకా స్వామి అనే దర్శన్ అభిమాని సోషల్ మీడియాలో అశ్లీల వీడియోలు పంపించి ఇబ్బంది పెట్టడంతో అతన్ని దర్శన్ హత్య చేయించాడనే ఆరోపణలతో జైలు పాలయ్యాడు.
ఈ కేసులో దర్శన్తో పాటు మరికొంతమంది అరెస్ట్ అయ్యారు. ఇక ఇప్పటికే దర్శన్ అరెస్టుపై అతని కుమారుడు స్పందించి మా ఫ్యామిలీని టార్గెట్ చేయొద్దు, ఇష్టం వచ్చినట్లు ప్రచారం చేయొద్దు అంటూ పోస్ట్ పెట్టాడు. తాజాగా దర్శన్ భార్య విజయలక్ష్మి తన భర్త అరెస్టుపై మొదటిసారి సోషల్ మీడియాలో స్పందించింది. ఈ క్రమంలో కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ని సోషల్ మీడియాలో షేర్ చేసి ఓ పోస్ట్ పెట్టింది విజయలక్ష్మి. విజయలక్ష్మి తన పోస్ట్లో రేణుకాస్వామి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను. అతని మరణాన్ని తట్టుకునే శక్తిని వారి కుటుంబ సభ్యులకు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. గత కొద్ది రోజులుగా దర్శన్, నేను, మా అబ్బాయి, దర్శన్ కుటుంబ సభ్యులు మాటల్లో వర్ణించలేని బాధను అనుభవిస్తూ ఉన్నాం. గౌరవనీయులైన న్యాయస్థానం ఉత్తర్వుల ప్రకారం మీడియా మరియు సోషల్ మీడియా సైట్లలో ఎలాంటి తప్పుడు వార్తలు, అనధికారిక సమాచారాన్ని ప్రచురించవద్దని నేను కోరుకుంటూ ఉన్నాను. అధికారులు వెల్లడించిన సమాచారం మాత్రమే ప్రచురించాలని కోరుకుంటూ ఉన్నాను. చాముండేశ్వరి అమ్మవారిపై, మన న్యాయ వ్యవస్థపై నాకు పూర్తిగా నమ్మకం ఉంది అని పోస్ట్ పెట్టారు. అయితే ఈ పోస్ట్పై దర్శన్ ఫ్యాన్స్ మాత్రం మేము మీకు అండగా ఉంటాం, ఉన్నామంటూ కామెంట్స్ చేస్తూ ఉంటే మరికొందరేమో భర్త తప్పు చేసినా కూడా సపోర్టు చేస్తుంది అని విమర్శిస్తూ ఉన్నారు. ఏదైతేనే ఒక అభిమాని అయితే చనిపోయాడు అనుమానాస్పద రీతిలో. సో ఎవడో ఒకడు చంపితేనే కదా చచ్చిపోయాడు. దర్శనికి సంబంధించిన అనుచరులు లేకపోతే ఇద్దరు కలిసి చంపారు అనేది మాత్రం ఇక్కడ ఎక్కువ మంది చేస్తున్నటువంటి ఆరోపణ. మరి న్యాయస్థానంలో దీని మీద ఎలాంటి విచారణ జరుగుతుంది, ఎలాంటి శిక్ష వీరికి పడే అవకాశం ఉంది, వీరిని దోషులుగానే నిర్ధారిస్తారా లేకపోతే వదిలేస్తారా అనేది మరికొద్ది రోజులు మనం వేచి చూడాల్సినటువంటి అంశం.